ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభాములు కలుగును గాక ఈ ఈరోజు మన వాక్యాంశము యశాగ్రంథం చదువుకుందాం యశాగ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచ్చిన చదువుకున్నాం అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును అది పరిశుద్ధ మార్గం అనబడును దర్ ఇస్ ఏ హైవే ఇక్కడ రాజమార్గము గురించి వ్రాయబడినది హైవే రాజమార్గము హైవే గురించి నేను మీతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను రాజమార్గం గురించి దానికి ముందుగా యష్యా గ్రంథం యొక్క ఉపోద్ఘాతం మీతో పంచుకుంటున్నాను జాతకం నుంచి అండి యష్యా గ్రంథంలో మొత్తము అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి ఈ బైబిల్ గ్రంథంలో మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి అంటే ఒక్కొక్క పుస్తకమును యషియా బైబిల్ అంతటి రాశాడు ఒక్కొక్క పుస్తకం నువ్వు జాగ్రత్తగా గమనిస్తే బైబిల్ గ్రంథం యొక్క సారాంశం అంతా యష క్లుప్తంగా అరవై ఆరు అధ్యాయాల్లో వ్రాసి పెట్టాడు యశాగ్రంథం ప్రారంభ అధ్యాయంలో సృష్టి గురించి ఉంటుంది గ్రంథం మధ్య భాగంలో యేసుక్రీస్తు రావటం గురించి ఉంటుంది గ్రంథం చివరి అధ్యాయంలో క్రతమం కృతాకాశం గురించి రాయబడి ఉన్నది అది యష్యాభక్తుని గ్రంథం యొక్క చరిత్ర అయితే యశాభాగం యశాగ్రంథము ముప్పై ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచ్చంలో అక్కడ ఒక రాజమార్గం ఉన్నది అని వ్రాయబడింది ఒక హైవే ఇది ఈ రాజమార్గం ఈ రాజమార్గం ఎక్కడ నుండి వేయబడింది అంటే నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు వేయబడిన హైవే రాజమార్గం ఇది నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు ఒక రాజమార్గం ఏర్పడింది హైవే ఈ రాజమార్గంలో దేవుడే ప్రయాణం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు ఈ రాజమార్గంలో దేవుడే నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు ఆయన జర్నీ చేస్తూ ఉన్నాడు ఎలా జర్నీ చేస్తూ ఉన్నాడు ఎలా ప్రయాణం చేస్తున్నాడని మీరు జాగ్రత్త గమనించాలి ఈ బైబిల్ గ్రంథం మొత్తము ఆది నుంచి ప్రయత్నం వరకు మొత్తము ఏడు భాగాలుగా విభజించబడింది మొత్తము ఏడు భాగాలు ఒకటి నోవాహు కాలము రెండవది లోతు కాలము మూడవది కాలము నాలుగవది బాప్తి నుంచి యోహాను కాలము ఐదవది యేసుక్రీస్తు కాలము ఆరవది మార్టిన్ లూథర్ కాలము ఏడవది మనము నివసిస్తున్న లవోదికే సంఘకాలము ఏడు కాలాలుగా విభజించారు భక్తులు ఆది కాలం నుంచి ప్రయత్నం వరకు ఈ ఏడు కాలాలలో కూడా దేవుడే రంగం మీదకి దిగి వచ్చి ఆయన ప్రయాణం చేస్తూనే ఉన్నాడు ఆయన కదిలాడుతూనే ఉన్నాడు ప్రతి కాలంలో మీరు గమనించండి మొదటిది నోవాహు కాలము ఆదాము నుండి నోవాహ్ వరకు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఈ రెండు వేల సంవత్సరాల చరిత్ర వచ్చేసరికి అక్కడ ఒక జంక్షన్ వచ్చింది ఈ రెండు వేల సంవత్సరాల చరిత్రను చూసినప్పుడు అక్కడ ఒక దేవుడు అక్కడ కదిలాటం ప్రారంభించాడు దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయినది అది కాడ మార్ అధ్యాయం మీరు గమనించట్లేదు ఐదో వచ్చి నరుల యొక్క ఆలోచన చెడిపోయింది భూమి మీద నరులు విస్తరింపన ఆరు ఒకటిలో అటువంటి భయంకరమైన చెడిపోయిన ఆ కాలంలో దేవుడే ఒక ప్రవక్తను రంగ మీద పంపించాడు ఆ ప్రవక్త పేరు నోవాహు నోవాహు దేవుని యొక్క ప్రవక్త దేవుడు ఆ ప్రజలతో సంధించే ఆ కాలం ఏంటంటే ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు ఆదం పాపం చేసిన తర్వాత దేవుడు మరొక మార్గం ఎన్నుకున్నాడు ప్రత్యామ్నాయ మార్గం సబ్స్టిట్యూట్ వే అదేమిటంటే ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడ ప్రారంభించాడు హెబ్రిల్ కూడా రాసిన పత్రిక మొదట మొదటి వచ్చిన చెప్పాడు కదా పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను మన ప్రవక్తలతో మన పితరులతో మాట్లాడిన దేవుడు ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు ఈ దినమందు పితరులతో ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినమందు అంతమందు కుమారుని ద్వారా మాట్లాడను కాబట్టి ప్రవక్తలు దేవుని యొక్క సంకల్పాన్ని తెలియజేసేవారు నోవాహు దేవుని ప్రవక్త నోవాహులో ఉండి దేవుడు ఆ కాలానికి ఒక వర్తమానం ఇచ్చాడు ఆ కాలంలో జలప్రణ నాశనం జలప్రణం ద్వారా ప్రపంచం నాశనం అయిపోతుంది మీరు మార్మల్స్ పొందండి మీరు సిద్ధంగా ఉండండి మీరు రక్షణ పొందండి రిపెంట్ తర్వాత ఓడలోనికి రండి రిపెంట్ అండ్ సేవుడు మార్మల్స్ పొందండి రక్షించబడండి రండి నోవాహు ద్వారా దేవుడు హెచ్చరిక ఇచ్చాడు మీరు గుర్తుంచుకోండి ఏదైనా దేవుడు ఒక పట్టణాన్ని కానీ ఒక ప్రాంతాన్ని నాశనం చేసే ముందు ముందు ఇస్తా ఉంటాడు వార్నింగ్ దెన్ జడ్జ్మెంట్ ముందు హెచ్చరిక ఉంటుంది అటు తర్వాత తీర్పు ఉంటుంది నోవాహు కాలంలో నోవాహుని ప్రవక్త ద్వారా హెచ్చరిక చేశాడు ఆయన ఆ హెచ్చరిక వర్తమాన రూపంలో చేశాడు ప్రజలు ఆ వాక్యము తృణీకరి తృణీకరించారు ఆ వర్తమానమును నిర్లక్ష్యం చేశారు ఆ హెచ్చరికను తోసిపుచ్చారు దేవుడు వాళ్ళ నోవాహు కాలము ద్వారా ఆ కాలంలో కదిలాడు కదిలాడాడు అయితే ప్రజలు కదిలాడి దేవుని గురించి వారు గుర్తించలేపారు మీ అంత తెలుసు అదంతా జలపాల ద్వారా ఆ కాలము తుడిచిపెట్టబడింది నోవాహు కాలంలో నుండి తర్వాత నెక్స్ట్ మరొక జంక్షన్ వచ్చింది అదేంటంటే లోతు కాలము ఈ లోతు కాలము మీరు బైబిల్ గమనిస్తే ఇవన్నీ ఏడు కాలాలు చెప్పుకున్నాం కదా ఏడు కాలాలు ఒక్కొక్కటి ఒక జంక్షన్ లాంటిది హిర్మయా గ్రంథంలో వ్రాయబడి ఉంది ఆరో అధ్యాయంలో మార్గంలో నిలిచి చూడు పురాతన మార్గముల గురించి ఒకసారి విచారించండి మేలు కలుగు మార్గం ఏది అని అడిగి తెలుసుకోమని అక్కడ వ్రాయబడి ఉన్నది ఆ జంక్షన్ వచ్చినప్పుడు నాలుగు రోడ్ల కూడలు ఉన్నప్పుడు మీరు అడగాలి ఖచ్చితంగా అక్కడ ఆగాలి నువ్వెంత హై స్పీడ్ వచ్చినా జంక్షన్ వచ్చిందంటే ఆగాలి ఆగాలి నువ్వు ఇటు వెళ్ళాలి నువ్వు వెళ్ళ మార్గమేందో ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి అంటే ఏ మార్గము సరైన మార్గము మనకంటే ముందున్న పూర్వీకులు ఉన్నారు కదా ప్రవక్తలు ఉన్నారు వారు ఏ మార్గంలో వెళ్ళారు ఆ మార్గంలో నువ్వు వెళ్ళాలంటే అడిగి తెలుసుకోవాలి లేఖనాలు ఏం చెప్తున్నాయి ప్రవక్తలు ఏం చెప్తున్నారు బైబిల్ ఏం చెప్తుంది సేవకులు ఏం చెప్తున్నారు వర్తమానికులు ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకొని ఆ మార్గంలో వెళ్ళాలి కాబట్టి నోవాహు కాలంలో అది ఒక జంక్షను ఆ కాలంలో దేవుని హెచ్చరిక జనంలో త్రోసి చేశారు దేవుడు కది ఆ హైవేలు ఆ రాజమార్గంలో కదిలాడుతున్నప్పుడు నోవాహు కాల ప్రజలు నోవాహులో దేవుడు ఉన్నాడు అని గుర్తించలేపారు త్రోసి చేశారు అక్కడ నుండి దేవుడు ఆ హైవేలో ప్రయాణం చేసుకుంటూ రెండవ మార్గం వచ్చింది ఆ రెండవ మార్గం ఏంటంటే లోతు లోతుకాలం అనేది ఒక జంక్షన్ అక్కడ కాలం ప్రజలు ఆగాలి అక్కడ ఆగి ఏ మార్గంలో ప్రయాణం చేయాలి ఏ మార్గం ఎన్నుకోవాలి దేవుడు కదిలాడే విధానాన్ని ఎలా గుర్తించాలి అనేది ఖచ్చితంగా దినాల్లో ఆగాలి అది ఒక జంక్షన్ ఆ హైవేలో దేవుడు ప్రయాణం చేస్తున్నాడు ఈ రాజమార్గం అనేది నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు వేయబడిన హైవే ఈ రాజమార్గంలో కొన్ని మెయిన్ జంక్షన్స్ ఉన్నాయి నోవాహు కాలం ఒక జంక్షను తర్వాత లోతు కాలం అనేది ఒక జంక్షన్ ఈ లోతు కాలంలో దగ్గరకు వచ్చేసరికి ఇక దేవుడు అక్కడ ఆగాడు దేవుడు అక్కడ వారి మధ్యలో కదిలాడుతూ ఉన్నాడు అయితే లోతు కాల ప్రజలు పరిస్థితి ఎలా ఉంటుందంటే మీరు గమనించండి నా ఇంత ముప్పు మెసేజ్లు చెప్పాను లోతు కాలంలో మూడు రకాల ప్రజలు ఉన్నారు లోతు కాలంలో త్రీ కైండ్స్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు ఆ మూడు రకాల ప్రజలు ఎవరంటే ఒకటి అబ్రహాము రెండు లోతు మూడు సోదమ గోమర్ర దాని గురించి చేసుకుని చెప్పాడు లోక స్వార్థ పదిహేడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన ప్రభు చెప్పాడు లోతు దినంలో జరిగినట్టును జరుగును అలాగనునే ముప్పై వచనం మనిషి కుమార్ ప్రత్యక్షం ఒక దినంలో జరుగును అన్నాడు ఏం జరిగింది లోతు దినాల్లో లోతు దినాల్లో మూడు రకాల ప్రజలు ఉన్నారు ఒకటి అబ్రహాము రెండు లోతు మూడు సుదమ గుమ్మర ప్రజలు అబ్రహాము వధువుకు సాదృశ్యమై ఉన్నాడు లోతు మతశాఖలకు సాదృశ్యమై ఉన్నాడు సుదమ గుమ్మర అన్ని ప్రపంచానికి సాదృశ్యమై ఉన్నాడు వీళ్ళు ముగ్గురే ఈనాడు కూడా ప్రపంచంలో ఉన్న జనాభా అయితే ఈ లోతు కాలంలో జంక్షన్లో ప్రజలు ఆగి దేవుడు ఎక్కడ కదిలాడుతున్నాడో అక్కడ గమనించాలి దేవుడు ఎక్కడ కదిలాడాడు అక్కడ దేవుడు ఎక్కడ రంగం మీదకి వచ్చాడు ఆ టైంలో లోతు కాలంలో అంటే అబ్రహాం దగ్గరకు వచ్చాడు ఆది కానీ ప్రద్యం రాజ్యంలో దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చాడు మంబరే వనంలో సింధూర వనంలో మంబరే వనంలో సింధూర వనంలో అబ్రాహ్మ కూర్చున్నప్పుడు రెండు వేల గూడ మందు యహోవా అక్కడికి వచ్చాడు ఎలహీం అబ్రాహ్మం దగ్గరకు వచ్చాడు అబ్రాహం దగ్గర కొన్ని మరమంతమైన కార్యాలు చేశాడు కొన్నిసార్లు నా మెసేజ్లు కూడా చెప్పాను అబ్రహాం దగ్గర మిస్టీరియస్ మరంయుక్తమైన కార్యాలు జరిగించాడు ఆ కార్యాలు లోతుకు తెలియదు సోదర్మార్ ప్రాంతానికి అంతకంటే తెలియదు లోతు దినాల్లో ఆ జంక్షన్లో దేవుడు కదిలాడింది ఎక్కడంటే అబ్రహాం గుడారం దగ్గర అబ్రహం గుడారం దగ్గర మరంయుక్తమైన కార్యాలు జరిగాయి దేవుడు మానవ గుడారం ధరించుకుని వచ్చాడు వెన్నను పాలను మాంసాన్ని రొట్టెను అవన్నీ తిన్నాడు ఆ తర్వాత వరకు వాళ్ళ హృదయ రహస్యాలు వివేచించాడు వాగ్దాన పుత్రుడిని సాకునిచ్చాడు ఆయన ఈ ఈ మరంయుక్తమైన కార్యములు అబ్రహాం దగ్గర జరిగాయి మరి అబ్రాహ్మ ఎవరి సాదృశ్యము వధువుకు సాదృశ్యము నోరు దినాలు జరిగినట్టు మనిషి కుమార్ దినాలు జరుగునంటే ఈ కాలంలో కూడా అయ్యే విషయాలు మరొకసారి జరగాలి అబ్రాహం వధువు సాదృశ్యం ఆ వధువు ఇప్పుడు మన దినాల్లో ఉన్నట్లయితే ఇప్పుడు కూడా మరొకసారి ఆ మరక్తమైన కార్యాలు జరగాలి ఇప్పుడు మరొకసారి దేవుడు కూడా ధరించుకొని రావాలి ఇప్పుడు సృదరాశాలు వేచించబడాలి ఇప్పుడు మళ్ళా ఆ శరీరాల మార్పు జరగాలి ఇప్పుడు తర్వాత వాగ్దార పుత్రుని ఇస్ పొందుకోవాలి లోతు కాలంలో ఆ హైవేలో దేవుడు కదిలాడనే విధానం ఎక్కడంటే అబ్రహాము దగ్గర అబ్రహాం గుడారంలో సామాన్యతలో ఉన్నది సింపుల్గా ఉన్నది ఒక చిన్న గుడారము ఆ మందిరము ఆ విధానం అయితే ప్రజలు సామాన్యతను గుర్తించలేదు దేవుడు ఎప్పుడైనా గాడ్ హైడ్స్ ఇన్ సింప్లిసిటీ దేవుడు సామాన్యతలు కదిలాడుతూ ఉంటాడు దేవుడు హైవేలో ప్రయాణం చేస్తున్నాడు కానీ ఆ జర్నీలో ఆ ప్రయాణంలో అట్టహాసంగా ఆర్భాటంగా రావట్లేదు ఆయన ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడు అనుకో ఎంతో అట్టహాసం ఆర్భాటం ఉంటుంది ప్రధానమంత్రి ఆ మార్గంలో వస్తున్నాను అనుకో అట్టహాస అట్టహాసార్బటంగా ఉంటుంది మంది మార్బలం ఉంటుంది సెక్యూ హై సెక్యూరిటీ ఉంటుంది కానీ అంత హై సెక్యూరిటీలో రాలే రాలేదు దేవుడు అంత మంది మార్బలంతో రాలేదు ఆయన తలుసుకుంటే పనులకు సృష్టికర్త ఆయన కోటాను కోట్ల దూతలు ఆయన హై సెక్యూరిటీ ఆయన ఆ విధంగా దూతలతో రాలేదు ఆయన ఆ జర్నీలో ఆయన సామాన్యతలో కదిలాడుతూ ఉన్నాడు దేవుడు కదిలాడే సామాన్యతను విశ్వాసం గుర్తించాలి దేవుడు సింప్లిసిటీలు కదిలాడేవాడు సామాన్యతలో దేవుడు కదిలాడేవాడు కాలం లోతు కాలంలో దేవుడు సామాన్యతలో ఉన్నాడు ఎలా ఉన్నాడంటే అబ్రహాము చిన్న గుడారం దగ్గర వేసుకున్నాడు షారాయి ఆ గొర్రెలు ఆ పనివారు అక్కడ ఏదో చెట్టు కింద బైబుల్ చదువుకోవటం అట్లా అంత సామాన్యతలో దేవుడు కదిలాడాడు ఇప్పుడు కూడా అంతే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరిత ఉన్నాడు సారీ మలాకిలు అన్నాడు నేను మార్పులేని అన్నాడు అంటే ఆయన స్వభావంలో మార్పు వాడు ఇప్పుడు కూడా నీ ముందు కదిలాడుతుంటే సామాన్యమైన రీతిలో కదిలాడుతూ ఉంటాడు సామాన్యమైన సేవకులు వచ్చి నీకు వాక్యం చెప్తారు చూడు అది దేవుడు కదిలాడటం అది గుర్తించట్ల మనం మనం ఏంటంటే ఆయన పెద్ద స్పీకరు ఈయన ఇంటర్నేషనల్ స్పీకరు ఆయన దగ్గర వంద వేల మంది వస్తారు ఏం దగ్గర లక్షల మంది వస్తారు ఆయన టచ్ అంటే పడిపోతారు ఇటువంటి ఆ ఎంటర్టైన్మెంట్లు చూస్తున్నారు ప్రజలు అయినాడు దేవుడిని ఎంటర్టైన్మెంట్లు లేడు దేవుడు సామాన్యతలు కదిలాడుతూ ఉంటాడు సామాన్యతలు అంటే మీ దగ్గర సామాన్యమైన సేవకులు వస్తారు చూడు చెప్పులు ఉండి లేక సామాన్యమైన బట్టలు వేసుకొని బైబిల్ తీసుకొని ప్రార్థన చేయడానికన్నా వస్తారు చూడు వారిలో దేవుడు కదిలాడుతూ ఉంటాడు అయితే మీరేం చేస్తుంటారంటే అటువంటి సామాన్య సేవకులను త్రోసేస్తారు ఒక కారులో వచ్చి కారు షూట్ బూట్ వేసుకొని అట్టహాసంగా వస్తే హైగర్ హైగర్ రాండి అని అంటారు అక్కడ ఏం లేదు దేవుడు సామాన్యతలు కదిలాడుతూ ఉన్నాడు కాబట్టి రోజు లోతు కాలం అనేది అదొక జంక్షన్ దేవుడు అక్కడ ఆ హైవేలో జర్నీ చేస్తూ అక్కడ ఆగాడు ఆ జంక్షన్లో ఆ జంక్షన్లో దేవుడు కదిలాడే విధానం ఏంటంటే లోత్ దగ్గర కాదు లోతేమో ఆ సోదమ్ కుమార్ దగ్గర ఒక న్యాయపేటం వేసుకొని తీర్పు తీస్తుము చూసుకున్నాడు మంచి సంఘము మంచి ఆర్భాటము అటహాసము తన ఫ్యామిలీ పోషించబడుతుంది అనే స్థితిలో చూసుకున్నాడు అక్కడ కానీ అబ్రాహం దేవుని వాక్యమే నిలబడ్డాడు అబ్రాహం కోప ద్వారా రక్షించబడిన వ్యక్తి అబ్రాహం విశ్వాసుల తండ్రి సామాన్యంగా ఉన్నాడు ఆ సామాన్యుడి దగ్గరికి దేవుడు కూడా సామాన్యుడిగా వచ్చాడు ఎలా వచ్చాడంటే దేవుడు మానవ కూడా అరందరించుకొని వచ్చాడు దేవుడు మానవు కూడా మనలాంటి మానవునిగా ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ అబ్రహం దగ్గరికి వచ్చాడు అంత సామాన్యుతలు దేవుడు కదిలాడాడు అది అబ్రహాం మాత్రమే పట్టుకోగలిగాడు అబ్రాహము భార్య కుటుంబం మాత్రమే ఆ విషయాలు పట్టుకోగలిగింది లోతు సంఘాలు మతశాఖలు ఈనాడు దేవుడు కదిలాడే విధానాన్ని గుర్తించట్లేదు ఇక సోద కుమార్ అంటారా అది అన్ని ప్రపంచం ఆ అన్ని ప్రపంచానికి అసలు దేవుడు కదిలాడే విధానం అదే వారికి తెలియనే తెలియదు అది అగ్ని కొరకు నాశనం చేయబడింది రెండవ జంక్షన్ కాలం అది ఒక హైవే అక్కడ నుండి దేవుడు ఆ జర్నీ చేసి కాలం నుండి మరలా నో కాలం దగ్గరికి వచ్చాడు కాలం అనేది ఒక జంక్షన్ ఇది హైవే గుర్తుపెట్టుకోండి అక్కడ ఒక రాజమార్గం ఏర్పడును దర్ ఇస్ ఏ హైవే ఆ రాజమార్గం గురించి మాట్లాడుతున్నా నేను ఇది మా రాజమార్గం నిత్యత్వంలో నిశ్చత్తం వరకు వేయబడింది ఈ రాజమార్గంలో సెవెన్ జంక్షన్స్ దేవుడు అనుకున్నాడు ఈ ఏడు జంక్షన్ లో ఒక్కొక్క ప్రవక్తను దేవుడు పెట్టాడు దేవుడు ఎలా కదిరాడుతున్నాడు అది గుర్తించాలి మూడవ జంక్షన్ అంటే ఏలియాకాలము ఏలియాకాలం ఎటువంటి కాలం అంటే అది ఒక జంక్షన్ అక్కడ ఆగాలి ప్రజలు ఏలియాకాలంలో ఉన్న ప్రజలు ఎటువంటి అంటే ఎటువంటి వారంటే రెండు తలంపుల మధ్యలో తడబడేవారు ఏలి అన్నాడు కదా ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్యలో తడబడుతున్నారు బయలుదేవుడు అయితే బయలుదేవుడు అయితే బయలుని ఆరాధించండి యహోవ దేవుడు అయితే హోవ్ను ఆరాధించండి రండి ఒక డిబేట్ పెట్టుకుందాం అని ఒక ఛాలెంజ్ చేశాడు ఏలియా ఓ ఛాలెంజ్ చేశాడు ఆ ఛాలెంజ్ దగ్గరకు వచ్చేసి బయలు ప్రవక్తలందరూ ఉదయం మూలుకుని సాయంకాలం వరకు బయలుమా ప్రార్థన ఆలోకించన్నారు వారి ప్రార్థన కాని వాళ్ళ వారి మొరగాని విన్నవారు లేరు అయితే ఆ ఏలియా వచ్చాడు కట్టెలు పేర్చాడు ఇస్త్రాయిల్ పన్నెండు గోత్ర గోత్రాల ప్రకారము పన్నెండు రాళ్ళను పేర్చాడు అక్కడ మాంసమును అవన్నీ కట్టెల మీద నీళ్ళు పోశాడు ప్రార్థన చేశాడు యహోవ నామను ప్రార్థన చేయగా అగ్ని దిగి వచ్చింది యహోవ బయలుపరచబడి దేవుని నామం బయలుపరచబడింది అక్కడ అక్కడ ఏలియ సామానుడు ఏలియా ప్రవక్త ఆ సామాన్యులు దేవుడు కదిలాడు ఏలియాకు పెద్ద పెద్ద అంతస్తులు లేవు ఆస్తిపాస్తులు లేవు పెద్ద హై బంగ్లాలు లేవు కారులు అట్టహాసం లేదు ఆయన ఎక్కడో సామ దేవుడి వాక్యం నిలబడివాడు ఆ కొండల మధ్యలో ఈ కొండల మధ్యలో ఎక్కడో దేవుడు వాక్యం ఆయన వాక్యం వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి పలనాహతిలో మాట్లాడు నువ్వు వెళ్ళి పలన రాల్సీలో మాట్లాడు దేవుడు వాక్యం వచ్చినప్పుడు ఆయన వెళ్ళి ఆ వాక్యం బోధించేవాడు అంత సామాన్యతలో ఏలియా ఒక గొంగలు కప్పుకొని సామాన్యులు సామానుడిగా ఉన్నాడు ఆ సామాన్యతలు దేవుడు కదిలాడాడు ఏలియాలు కదిలాడాడు కానీ నాలుగు వందల మంది ప్రవక్తలతో దేవుడు లేడు గుర్తుంచుకోవాలి ఈనాడు కూడా ప్రజలు అట్టహాసం కోరుకుంటున్నారు ఓ సామాన్యమైన సేవకును గుర్తించట్లేదు ఓ సామాన్యుడిని కదిలేండి సామాన్యమైన సేవకుని కదిలేండి అద్భుతమైన విషయాలు మాట్లాడతారు వాళ్ళు డిఎల్ మూడి గురించి మీకు తెలిసే ఉంటుంది డిఎల్ మూడీ ఒక సామాన్యమైన సేవకుడు ఆయన ఆయన కనీసం గ్రామర్ కూడా మాట్లాడడానికి సరిగా రాదు ఆయన ఒకసారి ప్రసంగం చేస్తుంటే ఒక వ్యక్తి వచ్చి అయా నీ ప్రసంగంలో ఎన్ని తప్పులు ఉన్నాయి ఎన్ని గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయి ఇన్ని గ్రామర్ తప్పులు ఉన్నాయి అలా మాట్లాడకూడదు అని ఒక హైలీ ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్ నాలెడ్జ్ కలిగిన వ్యక్తి వచ్చి ఆ యొక్క డిఎల్ మూడితో మాట్లాడాడు అప్పుడు డిఎల్ మూడి చూసి అవన్నీ చూసి అవునా బ్రదర్ అవునా అయితే మంచిదే కానీ అన్ని తప్పులున్నాయి నాలో కనుగొన్నావు కదా అయితే ఇన్ని తప్పులున్న ప్రసంగంతోనే వేల మంది ప్రభు ఎదుకొచ్చారే నా ప్రసంగం విని డీఎల్ మూలు మాట్లాడితే కన్నీరు గార్చేవారు పశ్చాత్తాపాలడేవారు దేవుడు సామాన్యులు అనుకున్నాడు సామాన్యుల ద్వారా దేవుడు కదిలాడుతూ ఉంటాడు సామాన్య సేవకుని దగ్గరికి వస్తే సామాన్యతను గుర్తు తులసి ఆ సామాన్యుడి దగ్గర మీరు కూర్చోబెట్టేసి వాక్యం ఉంటుంది అతీతమైన విషయాలు ఆ వ్యక్తిలో ఉంటాయి ఆ వ్యక్తిని కదిలించండి ఆ వ్యక్తి గురించి ఆ వ్యక్తితో మాట్లాడండి ఆ వ్యక్తితో డిస్కషన్ డిస్కషన్ చేయండి ఎన్నో విషయాలు నిత్యత్వ సంగతి ఆ వ్యక్తి మీతో మాట్లాడతాడు మీరు ఎంటర్టైన్మెంట్ కోసం పెద్ద పెద్ద అయ్యగారు దగ్గరికి ఆ వారి దగ్గరికి వెళ్ళి టీవీలో లేకపోతే అట్టాసంలో కోట్లు షూట్లు చూసుకొని మీ కానుకలో దర్శనభాగాలు వాళ్ళ దగ్గర పంపిస్తే ఏం ప్రయోజనం మీకు దేవుడు వాళ్ళందరూ విడిచిపెట్టారు ఇప్పుడు సామాన్యతలో దేవుడు కదిలాడుతూ ఉన్నాడు ఈలియాకాలంలో దేవుడు సామాన్యతలు కదిలాడాడు ఈలియాలో ఉన్నాడు దేవుడు అంతే ఆ కాల ప్రజలు ఆ జంక్షన్లో ఏలియాలో దేవుడు ఎలా కదిలాడు అది గుర్తుంచుకోవాలి అది మూడవ జంక్షన్ అక్కడ నుండి దేవుడు ఆ హైవేలో ఆ రాజమార్గంలో ఆయన ఏలియా కాలంను దాటి మరొక కాలంలోకి వచ్చాడు మరొక జంక్షన్కి వచ్చాడు నాలుగో జంక్షన్ అదేంటంటే బాప్తిష్ణ్యోహాన్ అయి ఉన్నాడు బాప్తి మిత్యోహన్ ఒక జంక్షన్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి బాప్తిస్ మిత్యోహాను ఒక జంక్షన్ ఈ ఆ కాలంలో దేవుడు అక్కడికి వచ్చి అక్కడ ఆగాడు అక్కడ ఆగి దేవుడు ఎలా కదిలాడుతున్నాడు ఎలా బయలుపరచుకుంటున్నాడు అనేది మీరు జాగ్రత్తగా గమనించాలి బాప్తి ఇచ్చే వ్యూహాన్ మీరు గమనించండి పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు మధ్య నాలుగు వందల సంవత్సరాల వ్యవధి ఉన్నది దానిని మౌనకాలము అన్నారు పాత నిబంధనలు చివరి పుస్తకము మలాఖి ఎలోహిమ్ మలాఖ్ అంటారు హిబ్రూలో మలాఖీ చివరి పుస్తకం ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి కదా పాత నిబంధనలో అయితే హీబ్రూ బైబుల్లో మాత్రం ఇరవై రెండు పుస్తకాలే ఉన్నాయి హీబ్రూ బైబిల్లో చివరి గ్రంథం ఏంటంటే రెండవ తెల్ల ఉత్తాంతంలో గ్రంథం ఉంటుంది హీబ్రూ బైబుల్లో రెండవ తెల్ల వృత్తాంతంలో గ్రంథం ఉంటుంది కానీ మన బైబుల్లో మాత్రం ఇంగ్లీష్ ఇంగ్లీష్ బైబిల్ కానీ మన బైబిల్లో కానీ అది మలాఖీ గ్రంథం ఉంటుంది ముప్పై పుస్తకం ఉంటుంది అది ఎలాగను పూర్తి వివరాలు కావాలంటే బాగా వాక్యం తెలుసుకోవాలి మీరు అడిగి తెలుసుకోండి లేదా మమ్మల్ని సంప్రదించండి అయితే మలాఖీలో మలాఖీ తర్వాత మరో ప్రవక్తలు లేరు ఎంతవరకు లేరంటే నాలుగు వందల సంవత్సరాల వరకు ప్రవక్తలు లేరు మధ్యలో కొన్ని గుంపులు బయలుదేరినాయి శాస్త్రులని పరిశైలని సర్దుకలని ధర్మశాస్త్ర ఉపదేశకులని హీరోదయులని హెలేనీయులని నామకర్థ భక్తి పరులు వీరందరూ అయోమయ గందరగోళంలో కొన్ని సిద్ధాంతాలు పెట్టుకుని ఉన్నారు ఆ అయోమయ గందరగోళంలో ఉన్నప్పుడు దేవుడు కదిలాడాడు ఆ కాలంలో ఆ జంక్షన్లో మార్గంలో నెలచి చూడు దేవుడు మాత్రం బాప్తి కాలం వచ్చేసరికి కొన్ని గుంపులు ఉన్నాయి కొన్ని మార్గాలు ఉన్నాయి ఒకరు ఉపవాసం ఉండాలని ఒకరు ఉపవాసం లేదని ఒకరు మోస ధర్మశాస్త్రం చాలని ఒకరు అవసరం లేదని ప్రతి ఒక్కరూ మాది సత్యం మాది పత్యం అంటున్నారు ఈనాడు కూడా క్రైస్తవ సంఘాల్లో మతశాఖలో ఇంచుమించు మూడు వేల శాఖలు ఉన్నాయి రిజిస్టర్డ్ అయినాయి రో రోమన్ కథలిక్ మోనుకొని ఎన్నో శాఖలు ఈనాడు కోకులలుగా పుట్టుకొచ్చాయి వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఎవరి సంఘం వాళ్ళు గిరిగించుకొని మాది సత్యము అంటున్నారు కనీసం వేరే సంఘస్థులు కనపడితే కనీసం వందనాలు కూడా చెప్పలేదు మరలా వేరే ఓ పాస్టర్ ఇంకో పాస్టర్ ఎదురైతే తల పక్క తిప్పుకుంటారు ఎందుకు ఈయనకీనే ఫీల్ అవుతాడు నేనే గొప్ప సేవకుని నాకే వాక్యం తెలుసు అన్నట్టుగా ఎందుకు ఎట్లా అలాగనే బాప్తీసులు ఇచ్చేవారు కాలం వచ్చేవారు కూడా కొన్ని గుంపులు బయలుదేరినాయి ఎవరి సిద్ధాంతంలో వారు పట్టుకొని ఉన్నారు ఒక నలుగు పది మంది గుడ్డోలు కలిసి ఎలా ఉండదు తెలుసుకోవాలనుకున్నారట ఏను విషయాల దగ్గరికి వెళ్ళారు సార్ ఏంటండి ఎటు వచ్చారని అడిగాడు ఆయన అక్కడ వాచ్మెన్ మేము ఏనుగు ఎలా ఉండదు చూడాలనుకున్నామన్నారు ఓహో రండి అని ఆ లోపలి తీసుకెళ్లారు ఐదు నిమిషాల దగ్గర తీసుకెళ్ళి ఆ మంది గుడ్డలు ఏనుగు చుట్టూ నిలబెట్టారు వాళ్ళు తమిళ తమిళనాడుతూ ఉన్నారు ఒకటికి తొండం దొరికింది వాడు అంటున్నాడు అరే అంటే రోహల బండ్రా అంటున్నాడు ఒకటికి పొట్ట దొరికింది ఆ పొట్ట దొరికింది అరే ఏనుగంటే గోడరా అని అంటున్నాడు ఒకటికి కాలు దొరికింది అరే ఏనుగంటే రా అంటున్నాడు అంటే ఒక్కొక్క భాగం దొరికితే ఇదే ఏను అనుకుంటున్నారు ఈనాడు కూడా చాలామంది బైబుల్ చదువుతున్నారు కానీ వారి సంఘాలు ఏదైతే సిద్ధాంతపరమైన విషయాలు బోధిస్తున్నారో అదే కరెక్ట్ అనుకుంటున్నారు వాళ్ళు అందులో నుండి బయటకు బయటకు రావటం లేదు ఒక కప్పంట ఒక చిన్న బావిలో ఉన్నప్పుడు నాలుగు అడుగులు వేస్తే అది ఒడ్డు కనపడుతుంది ఇటు నాలుగు అడుగులు వేస్తే దానికి ఒడ్డు తగులుద్ది కానీ అదే కప్పని తీసుకెళ్ళి సందులో పడేయండి అది ఎంత ఈజీలో దానికి ఒడ్డు కనపడలే అలాగనే బావిలాగా కప్ప బావిలో కప్పలాగా ఏదో చిన్న సంఘంలో ఉండి మా అయ్యగారు చెప్పింది కరెక్టు ఆయగారు పుట్టకథలో పాస్లో నవ్వింపులు జోకులు జోకులతో చేస్తుంటాడు కదా ఆహా ఓహో అని మా నే అలవాటు చేశాడు అంతవరకు ఆగిపోయావు అక్కడి నుండి ఒకసారి రా విశాలమైన సామ్రాజ్యం ఉంది బైబిల్ రందము విశాలమైన ఘని మోకరించండి నీ ఎవరు కనీసం బైబుల్ చదవడం ప్రారంభించండి ఎంతో సమయాన్ని ఫుదా చేసావు సెల్ ఫోన్లో టైం వేస్ట్ చేస్తూ ఉంటావు లోక రాజకీయాలతో టైం వేస్ట్ చేస్తా చేస్తూ ఉంటావు బైబుల్కి చదవడం ప్రారంభించు దేవుడు కోపదేపిస్తూ ఉంటాడు బాప్తిస్మ చోహన్ కాలంలో దేవుడు కదిలింది భాతేశ్వర లోనే ఎందుకంటే బాప్తిస్మ చోహన్ ఎవరు ప్రవక్త అయి ఉన్నాడు ఆ బాప్తీస్ చోహన్ యేసుక్రీస్తుని చేసే వ్యక్తి అయి ఉన్నాడు బాప్తిస్మ చూహాను ఆయన తొమ్మిది సంవత్సరాల వయసులో అరణ్యానికి వెళ్ళాడు మరల తిరిగి ముప్పై సంవత్సరాలు అక్కడ జలు అనే ఒక వర్గం ద్వారా పెంచబడ్డాడు మరలా తిరిగి ముప్పై సంవత్సరాల వయసులో మరల అరణ్యానికి వచ్చాడు తోలు దట్టి కట్టుకున్నాడు సామాన్యంగా ఉన్నాడు బాప్తీస్ వచ్చేవాడు అట్టహాసంగా లేడాయన శాస్త్ర పరిశీలనగా పైరుండి కింద అంగీలేసి గ్రామటికల్ లాంగ్వేజ్ మాట్లాడలే ఆయన బా గ్రామటికల్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ మాట్లాడలే భాషా పట్టుత్వం అంతా ఏం లేదు ఆయన మాట్లాడిన భాష అంటే సామాన్యమైన భాష గొడ్డలి చెట్టు వేరు సర్పం గురించి మాట్లాడాయని అడవి తోలు తట్టుకున్న వ్యక్తి మిడతలు తినే వ్యక్తి సామాన్యులు ఒక అడవిలో నుండి వచ్చిన వ్యక్తి అటువంటి వ్యక్తులు దేవుడు కదిలాడుతున్నారంటే మీరు గుర్తించగలరా అటువంటి వ్యక్తి సామాన్యతలో దేవుడు ఉన్నాడు అంటే మీరు మీరు నమ్మగలరా అంతే నమ్మాలంతే ఈ బాప్తిస్మ చ్యూహన్లో దేవుడు కదిలాడాడు ఆ జంక్షన్లో దేవుడు కదిలాడే విధానం బాప్తిష్మోహనమే ఆ కాలంలో ప్రజలందరూ దేవుడు కదిలాడే విధానం బాప్తిస్మ చోహనంలో కదిలాడాడు అని గుర్తుంచుకోవాలి ఎందుకంటే వాక్యం ఎప్పటికైనా వ్యూహా వాక్యం ఎప్పటికైనా ప్రవక్త వద్దకు వస్తూ ఉంటుంది లోక స్వత మూడో అత్యం ఉంటుంది దేవుని వాక్యము యోహాన్ దగ్గరకు వచ్చిన ఉంటుంది వాక్యము వివాహం దగ్గరకు వచ్చింది ఆ రాజమార్గంలో ఆ హైవేలో ఆ జంక్షన్లో ప్రయాణం చేసుకుంటూ వాక్యము నోవాహు దగ్గరకు వచ్చింది వాక్యము రెండోది లోతు కాలంలో అబ్రహాం దగ్గరకు వచ్చింది వాక్యము మూడోది ఏలియా కాలంలో ఏలియా దగ్గరకు వచ్చింది నాలుగో జంక్షన్లో ఆ వాక్యము ఆ దేవుడు బాప్తిష్మి చ్యూహంలో కదిలాడాడు మరి ఎవరికూ ఆ కాలంలో ఎంతమంది గుర్తించగలిగారు బాప్తిస్ శిష్యులు అనుమతి వారు ఎవరైతే కొద్దిమంది ఉన్నారో వారు గుర్తించగలిగారు వారికి బాప్తీసం ఇచ్చేవాను సరైన మార్గాన్ని చూపించారు మెస్ దగ్గరికి వెళ్ళమని తర్వాత ఐదవ జర్నీ ఐదవ జంక్షన్ ఏంటంటే ప్రభుత్వ యేసుక్రీస్తు అయి ఉన్నాడు ఏసుక్రీస్తు ఐదవ జంక్షన్ ఈ హైవేలు ఆయన ఐదవ జంక్షన్ యేసుక్రీస్తు బైబిల్ ది సెంటర్ థీమ్ ఆఫ్ ద బైబుల్ ఈజ్ జీసస్ క్రైస్ట్ ప్రధానమైన కేంద్ర అంటే యేసుక్రీస్తే ఏసుక్రీస్తు ఎవరు అంటే ప్రవక్తలు ప్రవచించిన ప్రవచన సారము ఆయన పుట్టక మునిపి ఆయన గురించి ప్రవక్తలు ప్రవచించారు ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు ఈ బైబుల్ గణంలో నలభై మంది ప్రవక్తలు కలిసి వ్రాసారు ఒక ప్రవక్త ఏ సుప్రీస్థి ఎక్కడ పుడతాడో ప్రవచించాడు ఒక ప్రవక్త ఆయన ఏం తింటాడో ప్రవచించాడు ఓ ప్రవక్త ఆయన ఎక్కడ పెరుగుతాడో ప్రవచించాడు ఓ ప్రవక్త ఆయన ఏ విధంగా సెలివియబడితో ప్రవచించాడు ఓ ప్రవక్త ఏ విధంగా ఆయన అమ్మబడతాడో ప్రవచించాడు